నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం. పచ్చదనం, పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకొని గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజ్ అన్నారు. మంగళవారం బాన్సువాడ గ్రామంలోని కొత్తబాది గ్రామంలోని మోడల్ స్కూల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఆదర్శ పాఠశాలలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులకు విద్యార్థి దశ ఎంతో ముఖ్యమని, మంచిగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదిగేందుకు విద్యార్థి దశ తొలిమెట్టవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమేష్ రాథోడ్, మాజీ డీసీసీబీ చైర్మన్ భాస్కర్ రెడ్డి, కామారెడ్డి జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఖలేక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అసద్, అంజిరెడ్డి, ఎజాజ్, గోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి, MRO Varaprasad, MEO rice, director Sailu, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇక్కడ విజిట్ చేద్దాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా మోడల్ స్కూల్ రావడం, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు వేదికపై ఉన్నటువంటి పోచారం సీనన్న గారికి, మరి ఆర్డీఓ గారికి, ప్రిన్సిపాల్ గారికి, అంజిరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, మరి వేదిక మీద చాలా మంది ఉన్నారు, కాలాతీతమైంది కాబట్టి నాకు ఒక మీటింగ్ సందర్భంగా నేను హైదరాబాద్ పోవాల్సింది కాబట్టి అందుకే ముందు మాట్లాడి నేను సీనన్న గారితో పర్మిషన్ తీసుకొని మరి ఎన్నో మోడల్ స్కూల్ చూసాము. మంచిగా, మంచితనం అంటే ఈ స్కూల్లోనే కనబడుతుంది. చాలా మంది వచ్చి మాకు సీట్లు కావాలి, సీట్లు కావాలి, మీరు ఏం చేస్తారో ఇక్కడ సీట్లు ఇప్పియండి అంటే మీరు అప్లై చేసుకుంటే మెరిట్ ప్రకారమే వస్తుంది, రికమెండేషన్ తో రాదు. ఎందుకంటే రికమెండేషన్ తో పిల్లల్ని పంపిస్తే ఇక్కడ వ్యవస్థ చెడిపోతుంది అని చాలా మందికి నేను ఇక్కడనే పంపించి మరి అప్లై చేసుకొని మీకు వస్తుందని చెప్పినాను. వచ్చింది, చాలా మందికి వచ్చింది. ఇక ఒకళ్ళిద్దరు మెరిట్ స్టూడెంట్స్ కాకుండా వాళ్ళు డల్ స్టూడెంట్ ఉండట్లో వాళ్ళకి రాకపోవడం, నేను చెప్పాను ఇంకో స్కూల్లో జాయిన్ చేపిద్దాం, కానీ ఇక్కడ ఈ వాతావరణాన్ని చెడగొట్టద్దు, మంచి వాతావరణం ఉన్నటువంటి స్కూళ్ళు. మరి సీనన్న గారు ఎప్పటికీ కూడా మోడల్ స్కూల్లో అన్ని స్కూళ్ళల్లో పోయి వారి ఆహారం ఏ విధంగా ఉంది, భోజనాలు మంచిగా పెడుతుండ్రా, ఇక్కడ ఉండే పరిస్థితులు ఏమున్నాయి, రాగానే చూసిన కలర్ ఎట్లుంది, చాలా రోజులైంది కదా మరి స్కూల్ ఎప్పుడైతే పెట్టిందో అప్పటి నుంచి కూడా కలర్ వేయలే, రెండోసారి కలర్ వేయాలనే ఆలోచన వచ్చింది. అంటే ఈ స్కూల్ మీద ఎంత శ్రద్ధ ఉందంటే కలరే అట్లుందంటే మరి కిచెన్ షెడ్ గురించి కూడా మాట్లాడారు ప్రిన్సిపాల్ గారు. అదో పెద్ద పని కాదు, ఆల్రెడీ శాంక్షన్ చేపించాడు సీనన్న, కొంత జాప్యం జరుగుండొచ్చు, దాన్ని పూర్తి చేపిస్తాడు సీనన్న. మరి గ్రామస్తులు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ, కొన్ని హౌసింగ్ బిల్ రాలేదన్నారు, వాళ్ళ విషయాలు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాలని. హౌసింగ్ బిల్లు నీకు నెల లోపే సీనన్న మొన్ననే చెప్పాడు మా అందరికి, అందరికి చెప్పండి. మొన్న ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారు పోయి మాట్లాడినాం, మా ఏరియాలో హౌసింగ్ చాలా కట్టిండ్రు, వాళ్ళకు బిల్లు కావాలా ఖచ్చితంగా ఇప్పిస్తారంటే మొన్న కొన్ని ఇచ్చిండ్రు, మళ్ళీ కొన్ని మనకు వస్తున్నాయి. అందరు హౌసింగ్ బిల్లు ఇప్పించే బాధ్యత మరి సీనన్న గారు మరి ఎట్లయితే శాంక్షన్ చేపించిండో అట్లా బిల్లు ఇప్పించే బాధ్యత తీసుకొని మీకు ఖచ్చితంగా ఎవరిదైనా రికార్డు కాకుండా కూడా వాళ్ళందరికీ కూడా ఏ గారిని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీ దగ్గర పంపించి వాళ్ళందరూ కూడా రికార్డ్ చేపించి అన్ని బిల్లు ఇప్పించే బాధ్యత మాపై ఉంది. కాబట్టి మేము ఏదున్నా ఈ మోడల్ స్కూల్లో మరి ఇంకేమైనా కొరతలు ఉంటే కూడా పూర్తి చేసే బాధ్యతలు తీసుకొని ఈ ఏరియాలనే, ఎందుకంటే బాన్సువాడ మండలంలో ఉంది కాబట్టి, ఈ కాన్స్టిట్యున్సీకి హెడ్ క్వార్టర్ లో ఉంది కాబట్టి ఈ స్కూల్లో మరి ఇంకా ముందు ముందుకు పోవాలా. మరి ఇప్పుడు రాగానే చూసారు, చెట్లు చుట్టూ చెట్లు పెట్టించి మరి సోలార్ పెట్టిస్తే కోతుల బెడద తక్కువ ఉంటది. మరి ఇక్కడ కోతులు కానీ కుక్కలు కానీ లోపలికి రాని అవకాశం లేకుండా చేద్దామని అన్నారంటే మీ మీద, ఈ స్టూడెంట్స్ మీద, ఈ యొక్క మోడల్ స్కూల్ మీద తనకెంత శ్రద్ధ ఉందో కనబడుతూనే ఉంది. మరి ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు కూడా చక్కగా టైంకి వచ్చి మరి వీళ్ళందరూ కూడా మంచి అనేది నేర్చుకొని చెడును వదిలిపెట్టండి. మరి మేము సైతం అని ముందుకొచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా నమస్కారాలు తెలుపుతూ మరి వేదికపై ఉన్న వారికి అందరికీ కూడా, ఈ గ్రామస్తులకు కూడా ఎవరో ఏదో చెప్తా ఉంటారు, పని చేసేటోళ్ళకే తెలుస్తుంది ఏదైనా, కానీ చెప్పేటోళ్ళకే నోటి మాటలే ఉంటాయి. కాబట్టి నోటి మాటలు పక్కకు పెట్టండి, పని చేసే వారికి మీరు గ్రహించి ముందుకు రండి. మీకు ఏ పని కావాలన్నా మేమిద్దరం ఉన్నాం. ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యూన్సీ గతంలో ఇద్దరం పోటీ పడ్డాం, కానీ ఈరోజు డెవలప్మెంట్ విషయంలోనే ముందుకు వచ్చినాం. కాబట్టి మీరు ఎవరో చెప్పిన మాటలు పక్కకు పెట్టండి. మీకు ఏ పని కావాలన్నా కాదు అనేది లేదు.